ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా మీతో కలిసి ప్రార్థించడానికి దేవుడిచ్చిన ఉన్నతమైన కృపను బట్టి ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియమైన ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే పరిస్థితులు చాలా దారుణంగాను అననుకూలమైన పరిస్థితులుగాను ఉంటూ ఉన్నాయి. మరి ఈ సమయంలో ఏం చేయాలి అని అంటే ప్రసంగి గ్రంథంలో అంటాడు, 12వ అధ్యాయం 2వ వచనంలో, తేజస్సునకును సూర్య చంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకొనుము. చక్కని ఉద్దేశాన్ని ప్రసంగికర్త చెప్తూ ఉన్నారు. ఏమని? తేజస్సునకును, తేజస్సు వెలుగునకు, సూర్యుడికి చంద్రుడికి నక్షత్రములకు చీకటి కమ్మకు ముందే. అంటే ఒకరోజు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు అన్నీ కూడా ఏమైపోతాయి అంటే చీకటి కమ్ముతాయి అని శాస్త్రవేత్తలు చెప్పడం కాదు, ముందుగానే నా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తూ ఉంది. మీరు చదువుతున్న పరిశుద్ధ గ్రంథంలో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అన్నిటికీ చీకటి కమ్మబోతుంది. అయితే కమ్మక ముందే వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, అంటే వాన పడిన తర్వాత మేఘాలు ఎలా వస్తాయో అవి రాకముందే ఏం చేయమని, నీ బాల్య దినముల యందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకో. నీ బాల్య దినముల యందే నీ యొక్క సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. చాలామంది బాల్య దినములో పిల్లలు బూతులు అబద్ధాలు మాట్లాడుతుంటే సంతోషిస్తారు. కానీ బాల్య దినములో దేవుణ్ణి స్మరణ తెచ్చుకుంటే చాలామంది అదొక విడ్డూరంగా చూస్తారు. చూడండి, సమూయేలు ప్రవక్త అయినటువంటి ఆయన బాలుడిగా ఉన్నప్పుడు దేవుని మందిరంలో దేవుని స్మరణ తెచ్చుకున్నాడు, దేవుణ్ణి స్తుతించాడు, దేవుణ్ణి కనిపెట్టాడు. అందుకని ముమ్మారు మరి సమూయేలు సమూయేలుని పిలవడం ప్రారంభించింది దేవుని స్వరం. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఈ భూమికి ఉన్నటువంటి వెలుగునిచ్చే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలే చీకటి కమ్మబోతూ ఉన్నాయి. నువ్వెంత నేనెంత, అవే చీకటికి అంత ప్రకాశవంతమైనటువంటి వెలుగునిచ్చేవి భూమి మీద, వాటికే చీకటి రాబోతున్నప్పుడు మరి మనము మన జీవితం ఎంత? కనుక ఇప్పుడైనను వాక్యం చెప్తుంది, బాల్య దినముల యందే నీ యొక్క సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. కనుక మనము కూడా పరిశుద్ధాత్మ దేవుని సృష్టికర్తని స్మరణ తెచ్చుకొని సమూయేలు ఎలా కనిపెట్టి మందిరంలో ఉన్నాడో మన జీవితంలో కనిపెట్టి ప్రార్థన చేసుకున్నప్పుడు ఆయన స్వరం వింటాం. ఆయన మనకి జరిగేది జరగబోయేది తెలియజేస్తాడు. మారండి, ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేస్తుంది. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా వర్తమానం చెప్పడానికి కృప చూపినందుకు వందనాలు. మేమందరం బాల్యదినంలోనే మిమ్మల్ని స్మరణ తెచ్చుకునేవారుగా, భూమికి రాబోతున్న చీకటి కమ్మక మునిపే మేమందరం మెలకువ కలిగి ఉండేవారుగా సహాయం చేయండి. కుటుంబాలను బిడ్డలు దీవించి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.